జై శ్రీమన్నారాయణ. మన భారతీయ సంస్కృతిలో, హైందవ సాంప్రదాయంలో మూడు ఇతిహాసాలు ఉన్నాయి. ఇవి మానవజాతికి ఆచరణీయ ప్రమాణాలు. ఇవన్నీ కూడా మహర్షులు, దేవర్షులు, అలాగే కృష్ణద్వైపాయనుడు అంటే శ్రీమన్నారాయణుడే వేదవ్యాసుడిగా జనించాడని ఆర్యోక్తి. ఇందులో ముఖ్యమైనవి మూడు. ఒకటి రామాయణం, భారతం, భాగవత కథలు. భాగవతం. ఈ భాగవతాన్ని వేదవ్యాసుడే భారతం తర్వాత తన మానస వ్యాకులతో ఉంటే ఆ వ్యాకులతకి కారణం ఏమిటో నారద మహర్షిని కనుక్కుంటే నారద మహర్షి ప్రత్యక్షమై ఆయనకి, ఏమయ్యా వ్యాస భగవానుడివి నువ్వు, నీకు తెలియందేముంది, నువ్వే వే వేదనారాయణుడు కదా, వేదాలనే విభజించిన వేదవ్యాసుడివి, నీకు అన్నీ చెప్పేవు కానీ ముక్తి మార్గాన్ని మోక్ష మార్గాన్ని ఎలా ఉంటుందో, భక్తులు ఏ రకంగా సేవించాలో, భాగవత కథలు, భగవంతుడి కథలు, భగవంతుడు చేసిన అవతారాలు, ఆయన తీసుకున్న ఆవేశ అవతారాలు, మానుష అవతారాలు, సంపూర్ణ అవతారం శ్రీకృష్ణ అవతారం, ఇవన్నీ కూడా వాటి గురించి నువ్వు చెప్పలేదయ్యా. దాని నుంచే ఈ భారతంలో ఆ యుద్ధం, కురుక్షేత్ర సంగ్రామం తర్వాత ఆ జరిగిన విషయాలన్నిటికీ నీకు మనసు వ్యాకులత చెందింది, చెప్పవయ్యా అంటే ఆయన భాగవతాన్ని రచించారు. ఈ భాగవతాన్ని వేదవ్యాసుడు రచించక ముందే ఆయన కుమారుడైన శుకమహర్షి పూర్వజన్మలో వినున్నాడు. ఎక్కడ? కైలాస పర్వతం మీద మహాశివుడు పార్వతీదేవికి ఆసువుగా చెప్పిన కథ. శ్రీమన్నారాయణుడి గురించి నేను నేను తపస్సు చేస్తున్నాను అంటే పార్వతీ అమ్మవారు అడిగారు, ఏమయ్యా బాగానే ఉంది, నువ్వు కళ్ళు మూసు కూర్చుంటావు, నేను కళ్ళు మూసు కూర్చుంటాను, నేను నిన్ను ధ్యానిస్తున్నాను, మరి నువ్వెవరినయ్యా ధ్యానిస్తున్నావు పరమశివుడిని అడిగితే ఆయన చెప్తాడు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఆ రామనామము తారక మంత్రాన్ని నేను జపిస్తున్నాను, అది శ్రీమన్నారాయణుడికి సహస్రనామాలు చెప్పినంత ఫలితం ఇస్తుంది. అందునుంచి రామనామ జపంలోనే నేను నిమగ్నమై ఉంటాను. నేను తలుచుకున్నది ఇంకెవరిని, ఆ శ్రీమన్నారాయణనే తలుచుకుంటాను, ఆయన గురించే తపస్సు చేస్తున్నాను. ఈ ధ్యానం అంతా నా తాలూకా తపస్సు అంతా కూడా నారాయణుడే అని చెప్పాడు ఆయన. అప్పుడు ఆవిడ అడుగుతుంది, అయ్యా నారాయణ కథలు అంటున్నావు, ఈ నారాయణ కథలు నాకు వినిపించవచ్చు కదా, నేను వింటాను కదా, నేను ఆనందిస్తాను, నీతో పాటు నాకు మోక్ష మార్గం, నాకు ఆనందం కలుగుతుంది, చెప్పవయ్యా అంటే, నాయన అయితే వినవు, నేను చెప్తున్నాను, శ్రద్ధగా వినాలి సుమా, ఇది చాలా పరమరహస్యమైన ఉపదేశం. ఈ భాగవత కథలు ఇప్పటివరకు ఎవరో చెప్పి ఉండలేదు, ఎవరు విని ఉండలేదు, నీ మధ్య నా మధ్య ఉంది తప్ప వేరే వాడు ఎవరు వినటం లేదు సుమా. కాబట్టి పార్వతి జాగ్రత్తగా వినని చెప్పి ఆయన మొదలెట్టి భారత కథలు మొదలు భాగవత కథలు మొదలెట్టాడు.
మత్స్యావతారం దగ్గర నుంచి ఆఖరికి ఏంటంటే కృష్ణావతారం దాకా చెప్పుకొస్తున్నాడు ఆయన. చెప్పుకొస్తూ ఉంటే ఈలోగా అమ్మవారు పడుకున్నారు. ఆవిడ నిద్ర నిద్రలోకి జారుకున్నారు. ఆవిడ నిద్రపోతున్నారు. ఆవిడే ఒక అవతారం వేసరికి నిద్రపోయింది ఆవిడ. ఈలోగా ఊ ఊ ఊ ఊ కొడుతూనే ఉన్నారు. ఏమిటి చెప్పమా, ఆఖరికి అయిన తర్వాత అంత కథ అయిన తర్వాత ఏమిటి పార్వతి ఏమిటి విన్నావా అనేసరికి ఈవిడ నిద్రలో ఉన్నారు. చూశారు. అయితే ఏమిటి ఇంతవరకు ఎవరు చెప్పమా ఊ కొడుతున్నారు అనగానే అక్కడి నుంచి చిలక నేనే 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 అంటే పారిపోయింది బయటికి. ఓహో సుఖ శుకమహర్షి నువ్వు ఇక్కడ ఉన్నావుటయ్యా, నీకు ఇంకా వేదవ్యాసుడికి మానసపుత్రుడిగా పుట్టే అవకాశం ఉంది, ఆ జన్మలో కూడా నువ్వు తరిస్తావు, నువ్వు పూర్తిగా వైరాగివి బైరాగివి, నీకు సంసార బాధ్యతలు ఈ ఈ లంపటాలు ఏం లేవు, హాయిగా నువ్వు ఇంకా మీ తండ్రిని మించిన మహర్షి అవుతావు, నీ పేరు చిరస్థాయిగా నిలుస్తుంది. ఈ భూమి మీద మానవ జాతి ఉన్నంతసేపు నీ ఖచ్చితంగా నీ తాలూకా పేరు నిలబడుతుందయ్యా. ఈ భాగవత కథలు ఎవరు వినాలి, ఎవరు చెప్పాలి అంటే సుఖమహర్షే చెప్పాలి, సుఖమహర్షే చెప్తేనే భాగవత కథలు పూర్తయినట్టు లెక్క అని ఇది ప్రమాణం. ఎవరు చేశారు? మహాశివుడు చేసిన ప్రమాణం. కనుక భక్తులు అందరూ కూడా నా ప్రయత్నం ఏంటంటే చిన్న ప్రయత్నం, ఏ కథ ముందు ఏ కథ వెనకాతల ఏ కథ తర్వాత ఏమిటి. మొట్టమొదటగా వచ్చింది ఇక్ష్వాకు వంశం, రఘువంశం కథలు, అవే మొట్టమొదట వచ్చినవి రామాయణం మహాకావ్యం. రామాయణ మహాకావ్యం తర్వాత అందులో మానుష జన్మ ఎత్తిన శ్రీమన్నారాయణుడు సంపూర్ణ అవతారం. తాను భగవంతున్నాను తనకు తెలియదు, చెప్పుకోలేదు ఎక్కడాను, ఎవరు చెప్పినా సరే ఆ అన్నాడే తప్ప ఆయన సత్యవాక్ పరిపాలన పితృవాక్ పరిపాలనతోటే మొత్తం అంతా రామాయణ కథ అంతా మొత్తం సాగింది. ఆయన వనవాసానికి కైకేయి కారణం అని నిందిస్తారు. నింద కాదు, ఆవిడ కారణ జన్మరాలు. ఈ మొత్తం నలుగురు పిల్లలు కూడా రామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్నులు, వీళ్ళందరూ కూడా ఒక పాయసం నుంచి జన్మించిన వాళ్ళే. తల్లి గర్భం ఒకటి కాకపోవచ్చు, కానీ ఆయన ఆ పాయస భాగాలే నాలుగు. ఈ నాలుగింటికి కర్తవ్యం ఉంది, బాధ్యత ఉంది, రావణ వధ ఉంది, అలాగే మునులు కాపాడే బాధ్యత ఉంది. అందుకోసం ఎప్పుడు కూడా రాముడిని వెంట పెట్టుకుని రాముడు వెంట ఉన్నవాడు లక్ష్మణుడు. లక్ష్మణ భాగం రాముడు, రాముడు భాగం లక్ష్మణం, ఇద్దరు సగం సగమే, ఒకడికొకడు అనుబంధం. ఎటువంటి అనుబంధం అంటే విడలేదాని అనుబంధం. అది విడలేని అనుబంధం. ఎక్కడ ఉన్నా లక్ష్మణ అన్న రాముడు, అన్నా అన్న లక్ష్మణుడు. రామ లక్ష్మణులు అంటారు, భరత శత్రుఘ్నులు అంటారు. భరతుడు శత్రుఘ్నుడు కూడా అలాంటి సోదర ప్రేమతో ఉన్నవాళ్లే. భరతుడిని అంటిపెట్టుకున్నవాడే శత్రుఘ్నుడు. ఇదంతా కూడా ఒక పాయసం నుంచి వచ్చిన వాళ్ళే. వీళ్ళంతా కూడా పుత్రకామేష్టి యాగం చేస్తే దశరథుడు అందులోంచి పాయసాన్నం వచ్చి ఈ పాయసంలో భాగాలు చేస్తే సగభాగంగా రాముడు, ఆ ఉన్న దాంట్లో ఇంకో సగం భాగంగా భరతుడు, ఆ మిగతావి రెండు భాగాలు చేస్తే లక్ష్మణ శత్రుఘ్నులు. వీరు అది ఆ రకంగా జరిగింది. కౌసల్య, కైకేయి, సుమిత్ర వీళ్ళ ముగ్గురికి కూడా రామాయణ మహాకావ్యపరంగా ఎవరి బాధ్యతలు వాళ్ళకున్నాయి. సౌమిత్రి, సుమిత్ర సుమిత్ర బాధ్యత ఏంటంటే తన పిల్లల్ని రాముడికి సేవలో వినియోగించడమే సుమిత్ర పని. కైకేయి కర్తవ్య నిర్వహణ, కార్యనిర్వహణ, దిశానిర్దేశం. రాముడు వనవాసానికి వెళ్ళి చేసుకురావలసిన కార్యాలన్నింటినీ కూడా ఆవిడ జ్ఞాపకం చేసి, నువ్వు ఇక్కడ రాజ్యపరిపాలన చేస్తే కాదయ్యా, వెళ్ళాలయ్యా అని డైరెక్ట్గా చెప్పకుండా ఆవిడ ఎక్కడా కూడా దిశానిర్దేశం ఆయనకి మాటల్లో చెప్పలేదు, పను సైగల్లోనే చెప్పలేదు. ఆవిడికి మంధర మాటల వల్ల మారిపోయి ఏదో అన్నదని కావ్యాలు అన్నా ఇది ఒక కావ్యపరంగా రావాలి కాబట్టి వచ్చిందే తప్ప కైకేయి దిశానిర్దేశం రావణ వధకి అంటే రావణవధ రామకుంభ రావణ కుంభకర్ణుడు ఒక జన్మ, జై విజయులే వారు హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడుగా అయిపోయారు, రావణ కుంభకర్ణులుగా అయిపోయారు. ఆ తర్వాత తర్వాత జన్మలో శిశుపాల దంతవక్రుడు, అది కృష్ణ జన్మం. అంటే భారతంలో భాగవతంలో అదొక కథ, కృష్ణావతారంలో ఆ వధ, ఈ అవతారంలో రావణ కుంభకర్ణ వధ. కాబట్టి విశ్వామిత్రుడు మహాసంపన్నుడు, మహాబలశాలి, మహావీరుడు. ఆయన రాజర్షి. రాజర్షి నుంచి అదే వశిష్ఠుడు ఏమయ్యా రాజర్షి రాజర్షి అని పలకస్తుంటే రాజర్షినేనా బ్రహ్మర్షిని కాదా? బ్రహ్మర్షి కావాలంటే ఇంకా చాలా టైం పడుతుంది, ఇంకా బోల్డ్ అంతా చేయాల్సి ఉంటుందంటే ఆయన ఆ కుంఠిత దీక్షతో తపస్సు చేసి మహర్షి బ్రహ్మర్షి అని ఎవరి చేత నిర్మించుకోవాలి? తనకి తనతో ఎవరైతే రాజర్షి రాజర్షి అని పిలిచారో ఆయన చేతే వశిష్ఠుడి చేత బ్రహ్మర్షి అనిపించుకోవాలి. అనిపించుకొని అమ్మ బ్రహ్మర్షి వచ్చాడండి దశరథుడి సభలోకి వచ్చిన తర్వాత ఇంకా రామలక్ష్మణులు అంతా కూడా చిన్నపిల్లలు, ధనుర్విద్య ఇంకా నేర్చుకుంటున్నారు, గురుకులంలో ఉన్నారు. అలాంటి వాళ్ళని ఏమయ్యా దశరథ, నా పాద పూజ చేసావు, ఇన్ని చేసావు, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ నా తాలూకా యాగరక్షణ జరగడం లేదయ్యా సరిగ్గాను. యాగరక్షణకి కొన్ని కొన్ని ఆటంకాలు జరుగుతున్నాయి, మారి సుబాహులు వచ్చి చాలా అలర పెట్టేస్తున్నారు, మిగతా రాక్షసులందరూ కూడా ఎక్కడా వనాలన్నీ కంటకంగా ఉన్నాయి, ఎవరూ ప్రవేశించే పరిస్థితే లేదు, మా ఆశ్రమాలన్నీ కూడా రాక్షసుల పాలైపోతున్నాయి, వాళ్ళు వచ్చి చాలా దుర్ద దురాగతాలు ఎక్కువైపోయి దౌర్జన్యాలు చేస్తున్నారు, మా మహర్షులందరినీ కూడా చాలా అలర పెడుతున్నారు, వనకన్యలను అలర పెడుతున్నారు, అలాగే మహర్షి భార్యలను అలర పెడుతున్నారు, పిల్లల్ని అలర పెడుతున్నారు, మమ్మల్ని యజ్ఞాలు యాగాలు చేసుకునివ్వడం లేదు. ఆ రక్షణ కోసం మాకు పంపించాలయ్యా, యాగరక్షణ కావాలన్నారు. అదేమిటి స్వామి యాగరక్షణ ఏమిటి? నేను బయలుదేరుతున్నాను పదండి, సేనానాయకుల్ని సేనలందరినీ రెడీ చేస్తున్నాను, మీ వెనకతలో వస్తున్నాను పదండి. నువ్వు కాదయ్యా నాయన, నాకు కావాల్సింది నువ్వు కాదయ్యా, నీ రామలక్ష్మణులు పంపించవయ్యా నా చేత, వాళ్ళిద్దరు చాలు బ్రహ్మాండంగా మాకు యాగరక్షణ చేసి పెడతారు, నిక్క నికంటకంగా చేస్తారు, ఎక్కడా కూడా ఏ రకంగా వెయ్యి ఎక్కడా కూడా ఏమీ లేకుండా చేస్తారు. చక్కగా మాకు ఏంటంటే మాకు కావాల్సిన విధంగా వాళ్ళిద్దరిని మలుచుకుంటాం, మాకు చేస్తారు, మాకు ఉపయోగపడతారు అంటే అదేమిటి స్వామి, వాళ్ళు ఇంకా ముక్కు పార్చలారలేదు, చిన్న ఇంకా గురుకులంలో ఈ మధ్యనే ఇంకా విల్లు పట్టుకోవడం నేర్చుకుంటున్నారు, బాణం సంధించడమే పూర్తిగా రాదు వాళ్ళకి. వాళ్ళు ఆ రాక్షసుల్ని వీళ్ళని అందరినీ కూడా ఎక్కడ చేయగలరు, వాళ్ళ వల్ల ఎక్కడ అవుతుంది స్వామి, చిన్నపిల్లలు ఇంకా ఆ తప్పటడుగులు వేస్తున్నారు, వాళ్ళు అడుగులే వేయడం రావడం లేదు, వాళ్ళు ఎక్కడ నడుస్తారు, మీ వెనకాతలు వచ్చి మిమ్మల్ని యాగాన్ని కాపాడడం వాళ్ళ వల్ల అవుతుందా చెప్పండి స్వామి. అప్పుడు వశిష్ఠుడు చెప్తాడు, ఏమయ్యా దశరథ, విశ్వామిత్రుడికి చేతకాకనుకుంటున్నావా? ఆయన ఒక మంత్రంతో ఒక తంత్రంతో ఒక గడ్డి పోతలు తీసి దర్భనకాన్ని ప్రయోగిస్తే ఈ బ్రహ్మారి సుబాహులు ఆగుతారా? ఈ తాటకి నిలబడుతుందా? ఈడ వనాలన్నీ కూడా నిష్కంటకం అవ్వా? ఈ తాలూకా ఇవి నీకు తెలియదయ్యా, ఇదొక కార్యం, దైవ కార్యం జరగబోతున్నది, ముందున్నది చాలా ఉన్నదయ్యా, రామలక్ష్మణుల చేత జరగాల్సింది. అందుకోసం ఏంటంటే విశ్వామిత్రుడు తనకున్న తపోబలంతో ఏమైనా చేయగలిగినా సరే రామలక్ష్మణులను పంపించమంటే దానికి అంతరార్థం ఉన్నది. నువ్వు ఇంకేమీ ఆలోచించక్కర్లేదు, నీ కుమారులకు వచ్చిన భయం లేదు. విశ్వామిత్రుడు వెనకాతల వెళ్ళారు అంటే వాళ్ళకి పూర్తి రక్షణ విశ్వామిత్రుడు చూసుకుంటాడయ్యా. ఆయన దగ్గరే, ఆయన గురుకులంలోనే ఉన్నట్టే వీళ్ళు కూడా పంపించు, నీకేమీ భయం లేదు, వాళ్ళు హాయిగా తిరిగి వస్తారు. కళ్యాణమస్తు అన్నాడు ఆయన. ఆయన పంపిస్తూను రామలక్ష్మణుడు గురువు గారికి అంటే వంశగురు, ఇక్ష్వాకు వంశానికి తరతరాల నుంచి కూడా కృతయుగం నుంచి కూడా వంశగురువు ఎవరంటే వశిష్ఠుడే. వశిష్ఠుడు వెళుతూ విశ్వామిత్రుడు వెనకాతలు వెళుతూ వెళుతూ శిష్యులిద్దరూ వచ్చి నమస్కారం చేస్తే దాసోహం చేశారు. చేసినప్పుడు కళ్యాణం వస్తూ దిగ్విజయోస్తు అన్నాడు ఆయన. దిగ్విజయోస్తు అన్నాడంటే విజయం సాధించరండి నాయన అని. కళ్యాణం వస్తూ అన్నాడు. కళ్యాణం వస్తూ ఉంటే ఏదో కారణం ఉందన్నమాట వెనకాతల. ఆహా వెళ్ళిరండి అయ్యా, కళ్యాణం వస్తు దిగ్విజయోస్తు. విశ్వామిత్రుడు గారు ఎలా చెబితే అలా వినండి. ఆయన వెంట వెళ్ళిన తర్వాత ఆయనకి ఆజ్ఞానుసారంగా ఆయన ఏమి చెప్పినా సరే జవదాటకూడదు సుమా. ఆయన మాట ఎంత ఉంటే అంత. తల్లి తండ్రి గురువు అన్నీ ఆయనే. ఇప్పుడు మీకు వెళ్ళండి అంటే చక్కగా ఇద్దరు చక్కగా హాయి బయలుదేరి వెళ్ళారు. విశ్వామిత్రుడు వెనకాతల వెళ్ళారు. విశ్వామిత్రుడు వెనకాతల వెళ్ళిన తర్వాత ఆయన ఏంటంటే తెల్లవారేసరికల్లా గంగా తీరంలో ఉన్నారు. చక్కగా ఈ గంగ తాలూకా ఇది కూడా ఆయనకు చెప్పాడు, దాని తాలూకా వైభవం చెప్పాడు. మీ పూర్వీకులేనయ్యా తీసుకొచ్చారు ఈ గంగని భూమి మీదకి, తెచ్చిన వాళ్ళంతా కూడా మీ తాలూకా వాళ్ళే, ఈ గంగ అంతా కూడా మీ వాళ్ళదే, మీ గంగావతరణం అంతా చేసిన వాడు భగీరథుడు మీ వంశం వాడే, ఇవన్నీ చెప్పుకొచ్చాడు. తెల్లవారేసరికల్లా ఆయన రాముడు వారి మొహం చూశారు. చూసిన తర్వాత కౌసల్యా సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహిత్యమని ఆయన ఆనాడు చెప్పిన ఆ తాలూకా శ్లోకం ఇవాళ కూడా మన ఏడు కొండల మీద వెంకటేశ్వర స్వామికి అపర కలియుగ రామావతారం, కృష్ణావతారం, కలియుగంలో వెంకటేశ్వరుడు శ్రీనివాసుడు ఆయనకు కూడా సుప్రభాతంలో మొట్టమొదటి చదివేది అదే. ఆనాడు విశ్వామిత్రుడు ప్రవచించిందే ఇవాళ కూడా కలియుగంలో ఇన్నేళ్ల తర్వాత మన వైకుంఠంలో కలియుగ వైకుంఠం, మన వెంకటేశ్వర స్వామి నిలయం, ఆనంద నిలయం, అందులో తెల్లవారు సుప్రభాతంగా కూడా అదే చెప్తారు. ఇలాగా వెళ్ళిన తర్వాత వనవాస ప్రవేశం, తాటకి సంహారం, తర్వాత మారీచ సుబాహుల సంహారం, అక్కడి నుంచి అహల్యా శాప విమోచనం, అక్కడి నుంచి తిన్నగా వెళ్ళి మిథిలాపురి, సీతమ్మవారి స్వయంవరం. అక్కడికి వెళ్ళేసరికల్లా స్వయంవరం అంటే ఆ రోజు ఒక్కరోజు జరిగిపోయేది కాదు. ఈ స్వయంవరం ప్రకటించి చాలా కాలం అయిపోయింది. వస్తున్నారు వెళ్తున్నారు, వస్తున్నారు వెళ్తున్నారు, ఆ శివధనస్సు చూస్తున్నారు, దాని వైపు వెళ్ళి దండం పెట్టి పోయేవాడు తప్ప ఒకడు ఎత్తుతాను ఎవరు చేసిన వాళ్ళు ఎవరు కూడా ఆ తాలూకా సాహసం చేసింది లేదు. రావణాసురుడు కూడా వచ్చాడు, అయ్యో మా తాలూకా కులదైవం అది శివుడి శాపం, నేను ముట్టుకోకూడదు, నేను తీ ఇదంతా కూడా ఆయన ఎత్తాడు మీద పడిపోయింది, ఇదంతా కూడా పురాణంలో ఎక్కడ తక్కువగా ఉంది, ఏం లేదు, అంత అంత వివరణ అందులో లేదు. కానీ మనకు తెలిసింది ఏంటంటే రాముల వారు వచ్చారు, విశ్వామిత్రుడుతో కలిసి వచ్చిన తర్వాత మన జనక మహారాజు గారు చెప్తారు, నేను ఇలా ప్రకటించాను సీతమ్మవారు, ఇగో మా జానకి మా సుపుత్రిక అయోనిజ, ఈవిడ తాలూకా కళ్యాణం చేద్దామన్న ఉద్దేశం ఉంది. ఈ శివచాపం ఆయన ఆవిడ ఎడం చేతితో తీసి పక్కన పెట్టేసి అక్కడున్న ఆ ఆట వస్తువు ఏదో తెచ్చుకుంది కాబట్టి ఆ శాపం ఎవరైతే ఆ శాపం ఎవరైతే ఎక్కువ పెడతారో వాళ్ళకి, అంటే అంత ధనుర్ధారి అయి ఉన్న వాళ్ళకి నా పిల్లనిద్దామని నేను ప్రకటించుకున్నాను అనగానే ఏం చేశారంటే, ఓసారి చూడవయ్యా రామ, ఆ శివధనస్సు ఏమిటో ఒక్కసారి చూడు, ఏమైనా మనం ఏమైనా దాన్ని ప్రయత్నిస్తామేమో, ఒకసారి ఎక్కువ పెట్టగలవేమో చూడు, సంధించు అంటే ఆయన వెళ్ళి శుభ్రంగా ఒకసారి ఎడం చేత్తో ఎత్తి కుడి చేత్తో నాడి సంధించేసరికల్లా శివధనుర్భంగం జరిగింది. వెంటనే కళ్యాణం, కళ్యాణానికి ఏమంటే బయలుదేరండి అని చెప్పి దశరథుడికి కబురు పెడితే మిగతా ముగ్గురు పుత్రులతోటి తన ముగ్గురు భార్యలతోటి పరివారంతో చక్కగా వచ్చి బ్రహ్మాండంగా కళ్యాణం ముగ్గురు పిల్లలకి జరిగిపోయింది. నలుగురు పిల్లలు, రాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు. అలాగే మన జానకి అమ్మవారు మిగతా ముగ్గురు కూడా వాళ్ళు జనకుడు పుత్రికలే చేశారు. చేసి చక్కగా వెళుతూ ఉంటే ఈలోగా పరశురాముల వారు, ఆయన కూడా నారాయణుడు అవతారమే వచ్చి ఆయన అవతార ప్రాప్తి సమాప్తి, ఆయన ఏంటంటే చిరంజీవి, వెళ్ళి తపస్సు చేసుకోవడానికి నేను వెళ్ళిపోతున్నానయ్యా, ఇదిగో నారాయణ శాపం, నీకు రేపు పొద్దున ఈ శాపమే నీకు నీ తాలూకా ఈ అవతారంలో మొదలెట్టి చేయాల్సింది, మొత్తం ఈ జరగాల్సిన ముందరగా ఉన్న కార్యక్రమం అంతా కూడా ఈ నారాయణ శాపంతో జరగాలని చెప్పి ఆయన అప్పచెప్పి వెళ్ళిపోతారు. అక్కడి నుంచి అయోధ్య వెళ్ళిపోతారు. అయోధ్యలో చక్కగా హాయిగా సుఖంగా ఉంటారు. ఇది రామాయణ కళ్యాణం, రామ కళ్యాణం, సీతారామ కళ్యాణం వరకు జరిగిన సత్కథ. ఈ కాలక్షేపం ఇవాళతో సరే. స్వస్తి. జై గోవింద, జై శ్రీమన్నారాయణ.